తొలి సినిమాతో నిరాశపరిచిన Akhil ప్రస్తుతం తన రెండో సినిమా షూటింగ్ లో బిజీగా ఉన్నాడు. తొలి ప్రయత్నంలో జరిగిన తప్పులు రిపీట్ కావద్దన్న ఉద్దేశంతో చాలా కేర్ తీసుకుని రెండో సినిమాను పూర్తి చేస్తున్నాడు. ఇప్పటి వరకు సినిమా కథా కథనాలు ఎలా ఉండబోతున్నాయన్న విషయం బయటకు రానివ్వలేదు. అంతేకాదు, హీరోయిన్ ఎవరన్న విషయం కూడా వెల్లడించలేదు. అయితే తాజాగా ఓ ప్రైవేటు కార్యక్రమంలో పాల్గొన్న Akhil చేతి మీద ఇంట్రెస్టింగ్ టాటూ కనిపించింది. బాణం దాని ముందు 8 అనే అంకెతో ఉన్న ఈ టాటూ తన కొత్త సినిమా కోసమేనా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. Akhil రెండో సినిమా దర్శకుడు విక్రమ్ కుమార్ కావటం కూడా ఈ అనుమానాలకు బలం చేకూరుస్తోంది. విక్రమ్ కు గుర్తింపు తీసుకువచ్చిన 13, 24 సినిమాలు నెంబర్ చుట్టూనే తిరుగుతాయి. అదే బాటలో Akhil రెండో సినిమా కూడా 8 అనే అంకె చుట్టూ నడుస్తుందా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. ప్రస్తుతం సెట్స్ మీద ఉన్న ఈ సినిమాపై మరింత సమాచారం త్వరలోనే వెల్లడించనున్నారు.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.